తెలుగు ఇండస్ట్రీలో ప్రభాస్ గారంటే ఇష్టపడిన వారంటూ ఎవరూ ఉండరు. ఆయన గురించి తెలిసిన ఎవరైనా, ఏ ఇండస్ట్రీ వ్యక్తి అయినా సరే ఆయన మీద ప్రశంసలు కురిపిస్తూనే ఉంటారు. తాజాగా మరొక హీరో ప్రభాస్ మీద అభిమాన వర్షం కురిపించారు. డార్లింగ్ ప్రభాస్ను సినీ ఇండస్ట్రీలో ఇష్టపడిన వారంటూ ఉండరేమో. తాజాగా కన్నడ స్టార్ హీరో కిచ్చా సుదీప్, అదేనండి ఈగా సినిమాలో విలన్గా మనకు అందరికీ కనిపించిన సుదీప్ గారు ప్రభాస్ గారిపై ప్రశంసలు కురిపించారు. ప్రభాస్పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ప్రభాస్ చాలా మంచి వ్యక్తి అని కితాబిచ్చారు. ఎంతో సింపుల్గా ఉంటారని, పెద్ద స్టార్ అయినా ఏమాత్రం గర్వం ఉండదని చెప్పారు. సినిమా సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా ఒకే విధంగా స్పందిస్తారని అన్నారు. కోలీవుడ్ స్టార్ విజయ్తో కలిసి తాను పనిచేశానని, ఆయన గొప్ప కళ్ళ కంటుంటారని చెప్పారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కిచ్చా సుదీప్ గారు అభిమానంతో చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.